Praise the lord. మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చాలా సంతోషం. మరలా ఈ దినము కూడా ఐదు నిమిషాల వాక్య ధ్యానములోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. చాలా మంచిది. ఈరోజు మనము ధ్యానించుకోబోయేటువంటి అంశము యోహాను రాసిన సువార్త పదిహేనవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. యోహాను రాసిన సువార్త పదిహేనవ అధ్యాయం ఐదవ వచనం మనం ధ్యానించుకుందాం. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వేలాది వందనములు స్తోత్రములు రాజా. ఇదిగో నా తండ్రి, అనుదినము ధ్యానించుకుంటున్న ఐదు నిమిషముల వాక్య సమయమును మీరు ఆశీర్వాదకరంగా దీవించండి, ఆశీర్వదించండి. అనేక మంది ప్రభా ఈ మాటలు వినుటకు మీరు కృప చూపమని, ఈ మాటలు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా సహాయం చేయమని, నా నోటిని మీ బూరగా వాడుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చాలా మంచిది ప్రియులారా, చదువుకున్న లేఖన భాగాలు మనం గమనిస్తే యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్నటువంటి ఈ అద్భుతమైన మాటలు మూడు రకాలుగా మాట్లాడుతున్నాడు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలిస్తాడు. మీరు నాకు వేరుగా ఉండి ఏమి చేయలేరు. ఒకవేళ నిలబడకపోతే ఫలించలేరు. ఫలించకపోతే దాని ప్రభావాన్ని కూడా చెప్పాడు. ఫలి నిలబడితే ఫలిస్తే దాని ఫలితాన్ని చెప్పిన దేవుడు, నిలబడకపోతే దాని ప్రతిఫలాన్ని, దాని యొక్క ప్రతిఫలాన్ని కూడా చెప్పినాడు. ఈరోజు చాలామంది జీవితాల్లో దేవుణ్ణిలో నిలుస్తున్నామనే భ్రమలో బ్రతుకుతున్నారు తప్ప ఫలింపు లేదు. అది గ్రహించడం లే మనిషి. ఫలిస్తున్నాము లేదా దేవుళ్ళు నిలబడ్డాము, ఇది మాకు ఒక శోధనే అనుకుంటున్నారు తప్ప దేవుళ్ళో నేను నిలబడకపోవటం వలన కలిగిన బలహీనత అని మనిషి ఒప్పుకోలేకపోతున్నాడు. చాలామంది ఒప్పుకోలేకపోతున్నారు ఆ విషయాల్లో. యోహాను సువార్తలో దేవుడు రాయిస్తున్న ఈ చక్కని మాట, ఎవడు నా యందు నిలుస్తాడో వాడు ఫలిస్తాడంతే. ఎవడు నా దగ్గరికి వస్తాడో నేను వాడి దగ్గరికి వెళ్తా. నా దగ్గరికి రాని వాడిని ప్రొద్దాక నేను బతిమలాడినాను కదా. ఆసక్తిగా ఉండాలి. దేవుడు ఆసక్తి ఎప్పుడైతే మన జీవితాల్లో ఉంటుందో మనం ఆశీర్వదించబడతాం.
ఎవడు నా యందు నిలిచియుండునో, నీ జీవితంలో నువ్వు ఫలించాలన్నా, అభివృద్ధి పొందాలన్నా, నీ జీవితంలో నువ్వు చేస్తున్న పని ఆశీర్వాదకరంగా ఉండాలన్నా నువ్వు దేవుళ్ళు నిలబడాలి. ఒకటే మార్గం, మరో మార్గం లేదు. నువ్వు నిలిస్తే ఫలిస్తావు అంతే. నువ్వు నిలిస్తేనే ఫలిస్తావు, నిలబడకపోతే ఫలించలేవు. దేవుని యందు ఎవరైతే నిలుస్తారో వారి యందు దేవుడు కూడా నిలుస్తాడు. ఎంత మంచి దేవుడు. మనము దేవుని నిలబడకపోతే దేవుడు మనలో నిలబడలేడు. నిలిస్తే మనం ఫలిస్తాము, ఫలిస్తే మనము దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చిన వారం అవుతాం. ఇక్కడ అంటున్నాడు కదా, ఎవడు నా యందు నిలిచి ఉండునో వాడి యందు నేనుంటా, నేను ఎవరి యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. ఒకవేళ మీరు ఫలించకుండా, నాలో నిలబడకుండా, మా శక్తి చేత మా బలము చేత మేము చేసుకోగలుగుతాం అనుకుంటే ఏమీ చేయలేరు. అంతే అనుకోవాల్సిందంటే అంతే. నేను అది చేస్తా ఇది చేస్తా అని క్రైస్తవ నోట అనకూడదు ఎప్పుడు కూడా. ప్రభు చిత్తం అయితే అలా చేతుము ఇలా చేతుము అనాలే తప్ప డబ్బును బట్టే హోదాను బట్టే కదా. ఒకడు అనుకున్నాడు వెర్రివాడు, ఈ సంవత్సరం పంట అంతా బాగా పండింది, నా ప్రాణమా నీకు కావాల్సినంత తిను తాగు సమృద్ధి చేసుకో, కావాల్సినంత పంట పండింది. నా తర దేవుడు మాట్లాడదు, వెర్రివాడా నీ ప్రాణము నేను అడుగుచున్నాను, ఎవరు తింటారు? దేవునికి వేరుగా ఉండి మనం ఏమైనా చేస్తామనుకోవటం మన భ్రమ అంతే. దేవునికి వేరుగా ఉండి మనం ఏమైనా చేస్తాము అనుకోవటం మనిషి భ్రమ, లేదా మనిషి యొక్క అమాయకత్వానికి మూర్ఖత్వానికి ఒక సూచిక. మనుషుల్ని పక్కన పెట్టి ఏమైనా చేయి, నీ ఇంట్లో వాళ్ళని పక్కన పెట్టి ఏమైనా చేయి, నీ స్నేహితులను పక్కన పెట్టి ఏమైనా చేయి, నీ సేవకుని పక్కన పెట్టి ఏమైనా చేయి, కానీ దేవుని మాత్రం పక్కన పెట్టి నువ్వేమీ చేయలేవు. ఒక మాటలు చెప్పాలంటే ఆయన లేకపోతే బతకలేం. దేవుడు మన జీవితాలు లేకపోతే లబ్ డబ్ అనే కొట్టుకునే మన గుండె లబ్ అన్న తర్వాత దేవుడిని అడుగుతాడట, అయ్యా డబ్బని కొట్టుకోవాలన్నా వద్దా అని. కొట్టుకో అంటే కొట్టుకుంటుంది, లేదంటే అది ఆగిపోతుంది అంతే. అంతటి చిన్న జీవితం మన జీవితం. నువ్వు దేవుల్లో నిలబడితే ఫలిస్తావు, దేవుల్లో నిలబడితే ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవుల్లో నిలబడా నిలబడినాను అన్న భ్రమలో మనుషులను నమ్మేయడానికి నువ్వు ఒకవేళ చేస్తే నిన్ను నువ్వు మోసపుచ్చుకుంటున్నావు, దేవుని అబద్ధికుని చేస్తున్నావు. దేవుని వాక్య వాక్యంలో నా యందు నిలిస్తే ఫలిస్తావు, నిలబడకపోతే నాకు వేరుగా నువ్వేమీ చేయలేవు. ఫలించని ప్రతి తీగ దేనికి అవసరం లే, దేవునికి అవసరం లే. దేవుని కొరకు దేవుని రక్తము చేత కడగబడిన మనము దేవుని యొక్క చిత్తమును మన జీవితాలను నెరవేర్చడానికి ఆయన సాధనములుగా మనము ఆయనకు ఉపయోగపడకపోతే బహుశా నీకంటే పడిపోయిన పిండము గతి మేలని దేవుడు అనుకుంటాడేమో.
బహుశా నీ గతి కంటే పడిపోయిన పిండము గతి మేలు. దేవుని కొరకు ఫలించని నీ జీవితము వ్యర్థము. దేవుని కొరకు నిలబడని నీ జీవితము వ్యర్థము. ఆయనకు వేరుగా ఉండి బ్రతుకుచున్న నీ జీవితము వ్యర్థము. అంతే. ఫార్మాలిటీగా యేసు ప్రభు నమ్మేవారు చాలా మంది ఫార్మాలిటీ క్రైస్తవులు ఉన్నారు సుమి. ఫార్మాలిటీ కలిగిన వారు ఉన్నారు. దేవుని మాటను కేవలము చెవుల దగ్గర తీసుకొని వచ్చి విడిచిపెట్టేవారు చాలా మంది ఉన్నారు. బహుశా జాబితాలో నువ్వు ఉన్నావేమో, దేవుడు నిన్నే హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త. క్రైస్తవుల సీనియారిటీ ఉంది కానీ సిన్సియారిటీ లేకపోతే వ్యర్థమే. భక్తులు సీనియారిటీ ఉండి సిన్సియారిటీ లేకపోతే వ్యర్థమే. గనక దేవుని భయాన్ని కలిగి ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.